సంక్రాంతికి వస్తున్నాం కూడా ఉంది. ఎలా ఉన్న ఎక్స్పెక్టేషన్స్?
హై రేంజ్ లో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయండి. ఆ DAAKU MAHARAAJ గానీ, అలాగే gamechanger గానీ, అలాగే సంక్రాంతికి వస్తున్నాం. ఒక మంచి కుండ బిర్యానీ తింటే ఎలా ఉంటుందో ఈ సంక్రాంతికి అలా ఉంటది. భీమవరం సైడ్ కోడి పందాలు ఉంటాయి కదా, ఆ విధంగా ఉంది. సో చాలా చాలా ఎక్సైట్మెంట్ తో ఉన్నాం సినిమాలు ఎలా ఉంటాయని. ఈ సినిమా చూస్తే ప్రేక్షకులు నెక్స్ట్ లెవెల్లో ఫీల్ అవుతారు అంటే.
అన్న చూస్తున్నాము ఒక జూనియర్ జగన్మోహన్ రెడ్డిగా చెప్పండి, ఫోర్త్ న మన క- పవన్ కళ్యాణ్ గారు gamechanger ఈవెంట్ లో రాబోతున్నారు, ఎలా అనిపిస్తుంది అన్న?
అసలు నాకు ఈ సినిమా మీరు ఎంత ఎక్సైట్మెంట్ అడుగుతున్నారు కానీ మీకంటే ఎక్సైట్మెంట్ నేను చాలా ఎక్సైట్మెంట్ ఉన్నాను. ఎందుకంటే gamechanger చూడాలని నేనే కాదు యావత్ దేశమే ఎదురు చూస్తుంది gamechanger చూడడానికి. తెలుసు కదా, నెక్స్ట్ లెవెల్ gamechanger. జై గేమ్ gamechanger, జై రామ్ చరణ్ అన్నయ్య.
అన్న అన్న గ్లోబల్ లెవెల్లో విజయవాడలో రెండు వందల యాభై అడుగుల కట్అవుట్ పెట్టారు రామ్ చరణ్ గారు. ఆ లుక్ పంచకట్ల చూస్తే ఎవరు గుర్తుకొస్తున్నారు అన్న మీకు?
బాబా, మంచి మూడు పుంజు పందానికి కాలు దువ్వితే ఎలా ఉంటుందో అలా ఉంది.
ఆ. ఉమ్.
సో డెఫినెట్లీ రామ్ చరణ్ గారి సినిమా హండ్రెడ్ పర్సెంట్ హిట్. ఇక DAAKU MAHARAAJ అదొక చరిత్ర.
ఉమ్. ఉమ్.
సమయం లేదు మిత్రమా, రణమా శరణమా, దొరికిన వాడిని తురుముదాం, దొరకని వాడిని తరుముదాం, ఏదేమైనా దేశం మేసం తిప్పుదాం. ఏం వస్తావా? నా సినిమా gamechanger అదే DAAKU MAHARAAJ వస్తుంది, మీరందరూ ఖచ్చితంగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రామ్ చరణ్ గురించి కూడా బాలయ్య వాయిస్ లో చెప్పాలి.
నా స్నేహితుడు కొడుకు రామ్ చరణ్, ఆయన gamechanger సినిమా వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ మీ అందరూ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవడు వీడు మనతో మన ఎవడు మనతో.
మనిషి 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 అన్న.
Thank you thank you.
Okay అన్న, ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క మనం చూస్తున్నామన్న సేమ్ gamechanger కు అవునన్నా కాదన్నా మన ప- చిరంజీవి గారికి బాలయ్య బాబు గారికి సంక్రాంతి పండుగ అంటే ఒక బిగ్ పోటీ ఇంతకుముందు చూసాం మనం.
ఎవరికి?
ఇప్పుడు చిరంజీవి గారికి బాలయ్య బాబు గారికి, ఇప్పుడు బరిలో రామ్ చరణ్ గారు ఉన్నారు.
ఎస్,
పోటా పోటీ ఎలా ఉంటుంది అన్న మెగా ఫ్యాన్స్ అసలు బాలయ్య ఫ్యాన్స్ అన్న గ్రౌండ్ లెవెల్లో ఉంటది కదన్న.
ఎవరికి ఎవరికి పోటీ ఉండదండి. ఏ ఏ లెవెల్లో పోటీ ఉండదండి. ఆహ్లాదంగా సినిమాని సినిమాగా చూడండి. ఏ పోటీలు అవసరం లేదు, వార్లు అవసరం లేదు. వార్లు పెట్టుకోవాలి మనం ఏమన్నా యుద్ధం చేస్తున్నాం అంటే వార్లు పెట్టుకోవడానికి వార్లు సినిమా చూడండి అంతే కదా.
ఓకే, అండ్ లుక్స్ ఎలా అనిపించాయి అన్న రామ్ చరణ్ గారు?
అదిరిపోయింది అదిరిపోయింది. ఆయన లుక్స్ కంటే మీ లుక్స్ చాలా బాగున్నాయి.
ఓకే
ఓకే, ఇంకా
ఓకే ఓవరాల్ గా మీ సినిమా గురించి కర్ణం గారి వీధి మన తెలుగు ప్రేక్షకులకు ఏం చెప్తారన్న?
ఓకే ఆ పెద్ద సినిమాలు రామ్ చరణ్ గారు అన్నయ్య వస్తున్నారు, అలాగే బాలకృష్ణ బాబు గారు వస్తున్నారు, అలాగే సంక్రాంతి బాబు గారు సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పి వెంకటేష్ బాబు గారు వస్తున్నారు. అలాగే తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎన్నో సినిమాల్ని మీరు ఆదరిస్తేనే ఈ స్థాయికి వచ్చాం. సో కళాకారులుగా మేము కూడా మీ ముందుకు రాబోతున్నాం. కాకపోతే సంక్రాంతికి కాదు, ఆ మార్చికి వస్తున్నాం, కరణం గారి వీధి అనే టైటిల్ తో. ఫ్రెండ్స్, మీరందరూ కూడా మమ్మల్ని ఆదరించి మమ్మల్ని కూడా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.